భగవద్ జ్ఞాన సర్వస్వం. శుక్ల బిందువు ప్రకాశ బిందువు. శుక్ల బిందువు అన్న ప్రకాశ బిందువు అన్న ఒకటే. నుండి రక్త బిందువు ఉద్భవించినది. అంటే ఈ విశ్వంలో అన్ని తెల్ల కణాలు ఉన్నాయి. అంటే అంత విశ్వంలో వైట్ ఉన్నాయి చూడండి. అంత విశ్వంలో అంత తెల్లటి కణాలు, ఇదంతా మొత్తం విశ్వం. విశ్వంలో మొదట శుక్ల బిందువు అంటే తెల్లటి కణాలు, ప్రకాశించే తెల్ల కణాలు ఉన్నాయి మొదట. అది ఎంట్రుకలో వేయే వంతు ఆ కణాలు. నక్షత్రాలు అంటే పెద్దవి, చాలా పెద్ద నక్షత్రాలు. సూర్యుడి కంటే కొన్ని కోట్ల రేట్లు పెద్దవి ఉంటాయంట నక్షత్రాలు. సూర్యుడి కంటే కోట్ల రేట్లు ఉంటాయంట విశ్వంలో. అయితే అట్లా కాదు, ఇది parabrahma అంటే, పర అంటే కనపడింది, బ్రహ్మ అంటే మొలకెత్తే గుణం. ఆ ఇత్తనం ఎట్ట మొలకెత్తద్దో నీళ్లు తగిలితే అట్లా ఆ బిందువు తెల్ల బిందువు కానీ అది మొలకెత్తే గుణం ఉంది. అందుకని దాని పేరు parabrahma అని పెట్టుకున్నారు మన వాళ్ళు, పెద్దోళ్ళు పెట్టారు. అది ప్రకాశం, జస్ట్ ఎంట్రుకలో వేయవంతు తెల్లటి ప్రకాశం. దానికి ఈ ఫోటోలో చూడండి, ఈ ఫస్ట్ శుక్ల బిందువు తెల్లది ఉంది, దాన్ని ఆ అనే అక్షరంతో చూపించారు, ఆ అని. శుక్ల బిందువు ప్రకాశ బిందువు అనొచ్చు, తెల్లటిది. మీకు అవగాహన. ఇది నేను మామూలుగా చెప్తే అర్థం కాదని ఇట్ట ఫోటో వేపించా. ఈ భగవంతుడు ఎట్టుంటాడు, ఎట్ట ఉత్పత్తి అయింది ఈ ప్రపంచం అనే దాన్ని, ఈ బ్రహ్మాండం సృష్టి ఎట్ట జరిగింది. ఇది శుక్ల బిందువు. దాంట్లో నుంచి మొదట కుడి పక్క రక్త బిందువు వచ్చింది. ఒక లైన్ పెట్టుంది చూడండి, యారో మార్క్. వినపడుతుందా అయ్యా?
ఆ గురూజీ.
ఆ వినపడుతుంది వినపడుతుంది.
హలో, రైట్ రైట్.
వినపడుతుంది గురూజీ.
అదే శుక్ల బిందు అంటే తెల్ల బిందు ఈశ్వరుడు. కొంతకాలం అయినాక ఆయనలో నుంచి రజోగుణం పుట్టిందంట ఆయనకి. అంటే ఏదో చేయాలా ఏదో అన్నట్టుగా ఆయన ప్రశాంతంగా ఉండేటటువంటి ఆయనకి ఆయనలో నుంచి ఆ తెలుపులో నుంచి ఎరుపు పుట్టింది, ఎర్ర బిందువు ఉద్భవించింది. అక్కడ పైన ఒక లైన్ చూడండి, యారో మార్క్ పెట్టుంది నేరుగా.
ఎర్ర బిందువు, రక్త బిందువు అంటారు దాన్ని, లేదు విమర్శ బిందువు అంటారు. ఇది వచ్చి శుక్ల బిందువుని ఆని, అది హమ్మని. హమ్మ అంటే ఆ అంటే అగ్ని అని చెప్పాను మీకు. ఎక్కడైనా బీజాలలో మనం చెప్పే మంత్రాల్లో హా ఉంటే అగ్ని, హ్రీం కూడా అగ్ని ఉంటది, జలం ఉంటది హ్రీములో. హా రా మా, మా వచ్చి అమృతం, మా వచ్చి జలం. హా రా, హా అన్న రా అన్న అగ్ని, రమ్మంటే అగ్ని. అట్లా ఇక్కడ శుక్ల బిందువు ఈ ఆ అమ్మ రెండు కలుసుకున్నాయి చూడండి కింద. ఈ రెండు కలుసుకుంటే హమ్ అనేది మిశ్రమ బిందువు. ఈ శివుడు పార్వతి, శివుడేమో తెల్లది శుక్ల బిందువు, అమ్మవారేమో రక్త బిందువు ఎరుపు. వీళ్ళిద్దరు కలుసుకున్నారు. కింద యారో మార్క్ పెట్టింది. ఇక్కడ కింద ఇద్దరిని కలిపితే ఏం కలర్ వచ్చింది? తెలుపు ఎరుపు కణం కలుసుకుంటే ఇక్కడ కాషాయం కలర్ వచ్చింది. అక్కడ తెలుపు తెలుపు బాలు ఎరుపు బాలు ఉంది చూడండి. అంటే అవి రెండు కలుసుకున్నాయి, తెలుపు ఎరుపు, అమ్మవారు అయ్యవారు. అంటే పా పాజిటివ్ ధనధ్రువం రుణధ్రువం, తెలుపు ఎరుపు, పాజిటివ్ నెగటివ్. ఎప్పుడైతే వీళ్ళిద్దరు కలుసుకున్నారో అప్పుడు తెలుపు ఎరుపు కలుసుకున్నప్పుడు కాషాయం కలర్లో ఉండేది శక్తి పుట్టింది. తెలుపు ఎరుపు కలుసుకుంటే శివశక్తులు ఐక్యమైతే రాజరాజేశ్వరి దేవి పుట్టద్ది. అంటే రాజరాజేశ్వరి అంటే శక్తి, అమ్మవారిని శక్తి స్వరూపం అంటాం మనం. రాజరాజేశ్వరి అంటే శక్తి స్వరూపము, శ్రీదేవతలందరినీ శక్తి స్వరూపము. ఎందుకంటే వాళ్ళంతా కాషాయం కలర్ ఉంటాయి చీరలు, వాళ్ళకి అంతా చూడండి ఎక్కువ కాషాయం కలర్ కట్టుకొని ఉంటారు. అమ్మవార్లు అందరూ ఎర్ర చీరలే కడతారు ఎక్కువ. అదే శక్తి అనే సింబల్. ఇక్కడ కాషాయం కలరు బిందు ఏర్పడి దాని చుట్టూ ఆ ఎలక్ట్రాన్స్ ఒక శక్తి పుట్టింది. ఆ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి దాని చుట్టూ ఎనర్జీ. అవి రెండు కలుసుకుంటానే ఒక శక్తి పుట్టద్ది, అదే ఎనర్జీ. అవి బ్లూ కలర్లో ఉంటాయి చూడండి, అవి ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి.
ఆ ఎప్పుడు ఆ కాషాయం కలరు, ఇదే ఆత్మ. ఈ తెల్లగా శుక్ల బిందువు తండ్రి లోపం, తండ్రి దగ్గర శరీరం అంతా వ్యాపించి ఉంటది. ఈ తెల్ల కణాలు మన శరీరంలో ఉంటాయి, కాకపోతే జీవ కణాలుగా ఉంటాయి, అంటే జలంతో కలిసి ఉంటాయి. ఈ ఎర్ర కణాలు ఉంటాయి తల్లి కాడ, అది శోణితంగా మారుతుంది. ఆమె గర్భం కింద ఆమె గర్భంలో ఆ కణాలు ఉత్పత్తి అవుతాయి. ఎర్ర ఎర్ర ఈ ఎరుపు బిందువు ఆ కాడ శోణితంగా, అంటే అక్కడ జ పార్వతీదేవి అగ్ని అయితే జీవకణంగా మారుతుంది తల్లి గర్భంలో. అది కూడా swadhisthana చక్రంలో మీకు జలస్థానం అని చెప్పాం. స్త్రీకైనా పురుషుడికైనా ఏ జీవరాశికైనా అక్కడే swadhisthana చక్రంలోనే ఉత్పత్తి అవుతుంది. అందుకని వీళ్ళిద్దరూ కలిస్తే గర్భంలో ఆత్మ ఉత్పత్తి అవుతుంది. దీన్ని ప్రత్యేగాత్మ అంటారు. దీన్ని ప్రత్యేగాత్మ parabrahma. చూడండి, రాసి ఉంది చూడండి, కాషాయం కలర్లో ప్రత్యేగాత్మ parabrahma, ప్రత్యేగాత్మ అంటారు దీన్ని. అంటే అవ్యక్త parabrahma అంటే కంటకు కనపడినటువంటి శుక్ల బిందువు పరమాణువు రూపంలో నుండి అవ్యక్తంగా ఉంది. ఎంట్రుకలో వేయ కనపడటం లే శుక్ల బిందువు, రక్త బిందువు, అది parabrahma అంటాం. అవి రెండు కలిస్తే ఇది కూడా కంటికి కనపడదు. ఇప్పుడు ఉండేది ఫోటోలో ఉండేది మన కంటికి కనపడదు, ఎంట్రుకలో వేయవంతి ఇది. అవ్యక్త parabrahma, కంటికి కనపడిన ఆయన parabrahma. పర అంటే కనపడను, అవ్యక్తంలో ఉంటే పర అంటారు. బ్రహ్మ parabrahma. బ్రహ్మ అంటే ఎవరు? సృష్టికర్త. జలస్థానంలో ఉన్నాడు, స్వాధిష్టానంలో బ్రహ్మ సరస్వతి. చంద్రస్వరమే స్వాధిష్టానానికి లాగినప్పుడు బ్రహ్మ ఉత్పత్తి అవుతుంది. అంటే ఏ ఇత్తనాలైనా నీళ్ళల్లో వేస్తే మొలకెత్తది. బ్రహ్మతత్వం ఉంది, ప్రతి ఇత్తనంలో బ్రహ్మతత్వం. అయితే ఇక్కడ దాన్ని పరమాణువు అంటున్నాం. పరమాణువు కంటికి కనపడదు, ఎంట్రుకలు వేయ ఉంటుంది. దీన్ని శివశక్తులుగా వ్యక్తమైనారు. ఆ కంటికి కనపడినటువంటి వాళ్ళు శివశక్తులే ఆ శివశక్తులే ఈ తెలుపు ఎరుపు కణాలుగా ఉన్నారు. వాళ్ళిద్దరు కలిస్తే ఈ కాషాయం కలర్ అయింది రాజరాజేశ్వరి. దీన్ని ప్రత్యేక ఆత్మ, parabrahma, ప్రకాశ విమర్శ బిందువు, ప్రకాశ విమర్శ బిందువు, అహం. అహం అంటే ఆత్మ అని అర్థం. అహం అంటే అహం అంటే అహంకారం కాదు, ఆత్మనే అహం అంటాం మనం. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అంటాం. అహంకారము అంటే మనసు అంటే ఆజ్ఞాచక్రంలో ఉంటుంది, బుద్ధి అంటే చిన్న మెదడు వెనక ఉంటుంది. మనసు, బుద్ధి, చిత్తము అంటే జ్ఞానం. అంటే నీ చిత్తం వచ్చినట్టు చేసుకోపో అంటే నీకు నీకు ఎంత జ్ఞానం ఉందో ఆ జ్ఞానం ప్రకారం నడుచుకోపోని చిత్తము అంటే. అహంకారం అంటే మన ఆత్మే, ఆత్మకి పుడుతుంది జ్ఞానం అనేది, ఆత్మలోనే రికార్డ్ అవుతుంది ఏం చేసినా మనం చేసే పనులన్నీ కూడా. ఇప్పుడు దీన్ని ఇదే శివశక్తులు ఐక్యమైనప్పుడు ఈ బిందువు తయారైంది కాషాయం కలర్, ప్రత్యేక ఆత్మ. దీన్ని parabrahma అంటారు. ఇది కంటికి కనపడదు, ఎంట్రుకలో వేయ ఉంటుంటది. ఈ విశ్వం అంతా చిక్కంగా సూది మనం మోపేందుకు వీలు లేకుండా, అర్జున నేను అణువు అణువు కంటే పరమాణువు రూపంలో ఈ విశ్వం అంతా సూది మనం మోపేందుకు వీలు లేకుండా ఒక దారానికి మణులు కూర్చబడినట్టు దగ్గర దగ్గర దగ్గరగా మణులు ఎట్ట కూర్చబడతాం అట్లా నేను ఈ విశ్వం అంతా వ్యాపించి ఉన్నాను అంటాడు కృష్ణుడు. ఆయన చూడు, ఆయన నేను శరీరం కాదు, ఈ శరీరం నీళ్లు, వాటరు, ఇది జీవము. ఈ శరీరంలో ఉండే తెల్లటి ఎర్రటి కణాలు రెండు, ఆ మిశ్రమం బిందువు ఇది నేను నేను అని చెప్పి ఆయన దృఢ నిశ్చయంతో మాట్లాడిండు. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, ఈ శరీరం నేను, ఈ శరీరం నేను. ఈ శరీరంలో ఉండే అగ్ని ఎట్లా దగ్గర దగ్గరగా ప్రతి కణంలో ఈ తెలుపు ఎరుపు కణం కలిసి ఉంది శరీరంలో. అప్పుడే తేజస్సు.
మన ఒంట్లో ప్రకాశం ఉంటుంది, ఒక వెలుగు, అన్ని కణాలు. మనకి ఆత్మ కూడా తెల్ల కణం, ఆ శుక్ల బిందువు, తెల్లటి బిందువు ఆత్మగా ఉంటది sahasrara. ఆ ఎర్ర బిందువు కిందకి వచ్చేసి ఉంటది kundalini. మనం శ్వాస మొదలవుతాను గర్భంలో ఉన్నప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు, శ్వాస మొదలవుతాని విడిపోయారు. మన ఆత్మ ఏమో ఆడ తెల్లగా ఉంది బిందువు, దాన్ని అహం అంటారు, ఈశ్వరుడు. ప్రతి ఒక్క లోపల ఉండేటటువంటి ఎంట్రుకలో వేయవంతు ఆ శుక్ల బిందువు మన ఆత్మ. అందరూ శివస్వరూపమే, ప్రతి ఒక్కరి ఆత్మ ఈశ్వరుడే, తేడా ఏం లేదు. అమ్మ విడిపోయింది కాబట్టి మనం అనుకున్నవి జరగటం లేదు. అమ్మ పైకి చేరితే నువ్వు ఏమంటే అది జరిగిపోద్ది. బ్రహ్మంగారు ఆ వాడు చనిపోయినట్టు ఒకడిని పండబెట్టి పిల్లోని గురువుగారు చనిపోయినారు స్వామి అని నేను యాక్షన్ చేస్తాడు. ఆ కాలం తీరింది పోయింది నాయన అంటాడు. అంతే, వాడు లేడికన మళ్ళీ కాళ్ళు పట్టుకొని వాళ్ళు ఏడ్చి ఏదో తెలుసో తెలియక ఆటదాయకంగా చేశారని అందరూ ఆ స్వామిని ప్రాధాడితే మళ్ళీ ఆయన శివోహం శివోహం అని మూడు సార్లు అంటే మళ్ళీ వాడు చనిపోయిన వాడు లేచి కూర్చుంటాడు. ఎందుకంటే ఆయన శివశక్తులు ఐక్యం చేశాడు. muladhara లో ఉండే అమ్మవారు పైకి పోయింది, అందుకని ఆయనకి ఆయన శివశక్తులు ఐక్యమైంది ఆత్మ. ఆ రెండు అయింది కాబట్టి ఆత్మకి శక్తి వచ్చింది. ఇప్పుడు అందరికీ ప్రేతం ఆత్మ, శక్తి విడిపోయి ఉంది కాబట్టి అట్లా ఆయన ఏం చెప్తే అది జరిగింది బ్రహ్మంగా. అక్కడ అది ఆ బింబం అనేది ఆజ్ఞాచక్రంలోకి వచ్చి ఇది నిలబడుతుంది కాబట్టి ఈ కాషాయం కలర్లో బింబం వస్తుంది కాబట్టి ఆయన కాలజ్ఞానం రాయగలిగాడు. అదే పనిలో ఆయన తపస్సు చేసి కూర్చున్నాడు కాబట్టి వీరబ్రహ్మం. బ్రహ్మం అంటే మన ఆత్మ. ఆ శుక్ల బిందు రక్త బిందు కలిసినప్పుడు అక్కడ పూర్ణత్వం వస్తుంది. దాన్నే బ్రహ్మ అంటే మన ఆత్మని బ్రహ్మ అంటారు, మన ఆత్మని parabrahma అంటారు. ఆయన వీరబ్రహ్మ అంటే ఎప్పుడు వీరబ్రహ్మ అంటే ఎప్పుడు ఆత్మతో ధ్యానంలోనే ఉండేవాడు, ఎప్పుడు తపస్సులో ఉండేవాడు, మామూలు కాదు, ఎక్కువ తపస్సులో ఉన్నాడు కాబట్టి వీరబ్రహ్మ వీరబ్రహ్మం అన్నారు. అంటే బ్రహ్మం అంటే ఆ శుక్ల బిందు, అందుకని వీరబ్రహ్మం అన్నారు.
ఎప్పుడు ఆ ధ్యానంలోనే ఎప్పుడు ఆ జ్యోతిని చూస్తానే ఉంటే అప్పుడు కాలజ్ఞానం రాయగలరు. అట్లా అందరూ ప్రతి ఒక్కరు రాయలేరు. అప్పుడప్పుడు యుగాలలో ఒక్కొక్క శక్తివంతుడు పుడతాడు మనకి, ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క యోగి, ఒక మహానుభావుడు. ఒకరు కాలజ్ఞానం రాస్తారు, ఒకరు ఆత్మజ్ఞానం బోధిస్తారు, ఒకరు ఒక్కొక్క దాన్ని ప్రబలంగా, ఒకరు ధర్మం కోసం, ఆ అధర్మం పెరిగినప్పుడు ఒక ఆయన వస్తాడు, ఆ రాక్షస సంహారం చేస్తాడు, అధర్మ పరుల్ని సం సంహరింపజేస్తాడు. అట్లా లోకంలో మేలు చేసేదానికి అనేక మంది పుడుతూ అనేక విధాల లోకానికి సేవ చేస్తారు. అది అందుకని ఈ ఇప్పుడు విడిపోయి ఉంది కాబట్టి kundalini మనం ఆత్మస్వరూపులే అందరూ, ఈశ్వర స్వరూపులే. ప్రతి ఒక్క జీవి, క్రిమి, కీటకాలు, పశువులు, పక్షులు, మానవులు అందరి లోపల ఆత్మ ఈశ్వరుడు ఉంటాడు. ఆ శుక్ల శుక్ల బిందు, తెల్ల బిందు, దాన్నే ఆత్మ అంటారు. అందుకని మీరు మీరు దీన్ని చూడండి బాగా. ఆ తెల్ల బాలు ఎర్ర బాలు ఉన్నాయి, అది శుక్ల బిందువు రక్త బిందువు అయి అవి రెండు కలిస్తే తెల్ల పెయింట్ ఎర్ర పెయింట్ కలిపితే ఏమొస్తుంది? కాషాయం కలర్ వస్తుంది. అందుకని చూడండి, అది ఒక బిందువులాగా రౌండ్ వేసాం. అవి రెండు కలిస్తే ప్రోటాన్ న్యూట్రాన్స్, అది న్యూక్లియస్ అంటారు దాన్ని. ఆ ఎర్రంగా ఉండేది న్యూక్లియస్ అంటారు. అది అది ఉత్పత్తి అయింది ఆ కాషాయం కలర్. అయితే అది ఎంత ఉంది మన ఆత్మలో అయితే వంతు ఆ యొక్క కాషాయం బిందువు లోపల సహస్రారం. అదే ఆజ్ఞాచక్రానికి వచ్చింది అనుకో, సూపు ఆజ్ఞాచిస్తుంది ఆజ్ఞాచక్రం. అదే లోపల పోవాలంటే ఎండ్రులో వేయే వంతు ఉంటది నువ్వు లోపలికి చూడాలంటే. అది ఉత్పత్తి అయిందనుకో, శివశక్తి లైక్ అనుకో, అది స్క్రీన్ మీదకి వస్తుంది. ఆజ్ఞాచక్రం స్క్రీను. ఏడు చక్రాలకి ఏడు చక్రాల్లో ఏ దేవతలు ఉన్నారు, ఏం జరుగుతుంది అనేది అంతా నీకు ఆజ్ఞాచక్రంలోనే చూస్తున్నావు. ఇది సహస్రారంలో శివశక్తి ఐక్యమైనప్పుడు కాషాయం కలర్ కనపడదు. అదే నీకు ఆ సహస్రారంలో ఉండే శుక్ల బిందువు ఆజ్ఞాచక్రంలో కనపడితే తెల్లగా కనపడదు, తెల్లటి బిందువు కనపడదు. అదే కింద ఉండే kundalini ఐదు చక్రాలు దాటి ఆరో చక్రం ఆజ్ఞాచక్రంలోకి వచ్చినప్పుడు ఎర్రగా కనపడుతుంది. అదే రూపాయి బిళ్ళంతా.
అమ్మవారు ఉత్త అమ్మవారు అయితే ఎర్రంగా కనపడద్ది. ఒట్టి అయ్యవారే ఈశ్వరుడే నీకు ఆజ్ఞాచక్రంలో దర్శనం అయితే తెల్లంగా కనపడుతుంది. ఈ రెండు కలిసినాయి అనుకోండి, ఈ kundalini పోయి సహస్రారంలో ఆ బిందువుతో కలిస్తే అప్పుడు నీ కాషాయం కలర్ కనపడదు. నాకు kundalini లేచి సహస్రారం తిరిగింది కదా అప్పుడు ఎనభై ఆరులో జనవరిలో, అప్పుడు నాకేం కనపడింది, నాకు ఈ బిందువు వచ్చింది. ఆ ఒక బిందువు వచ్చి నిలబడేది దశవిధ నాదాల్లో శంకు శంకారావు వినపడతా ఉండేది రెండు చెవులు. ఈ శబ్దాల్లే లోపల నుంచి ఆ బిందువు వచ్చేసింది. లోపల నుంచి వచ్చేది కనపడుతుంది నాకు. లోపల ఆ సుక్క పెద్దదవుతూ ముందుకు వచ్చి ఇక్కడ ఆజ్ఞలో రూపాయి బిళ్ళంతా కాషాయం కలర్ కనపడేది. అట్లా ఈ మూడే తెల్లటి బిందువు అన్న కనపడద్దు, ఆజ్ఞకు వచ్చేటప్పుడు పెరగద్ది. అదే నేను బయట నా కళ్ళు తెరిచి బయట చూస్తే రెండు స్వరాలు ఆడిచ్చి సమస్వరాలు మూలాధారానికి. అప్పుడు ఈ అగ్ని పైకి వెళ్ళిపోయినప్పుడు మూలాధారంలో shushumna యాక్టివేషన్ అయినప్పుడు ఇంకొక సూర్యుడు కనపడేది. ఆ సూర్యుడు ఉండడు, ఇంకొక సూర్యుడు నా కాషాయం కలర్లో ఉంది. నేను ఎటు తిరిగితే నాలుగు దిక్కులు తిరిగేవాడిని. ఇది ఇక్కడ ఇక్కడే కనపడద్దా, పక్కకు తిరిగితే కనపడద్దు. నేను ఎటు తిరిగితే అటు మబ్బుల్లో మబ్బులు ఉన్నా కూడా మబ్బుల మీద ఈ కాషాయం కలర్లో ఇంకో సూర్యుడు కనపడేది. నేను ఎటు తిరిగితే అంటే లోపల ఉండేదే బయట కనపడదు. దీన్ని శుక్ల బిందువు రక్త బిందువు ఈ రెండు కలిస్తే కాషాయం కలర్ బిందువు ఏర్పడద్ది. ఇది కంటికి కనపడదు, ఎంట్రుకలో వేయ వంతు ఉంటది. దీన్ని parabrahma అంటారు. ఇది చిక్కంగా ఈ బిందువు ఈ కాషాయం కలర్లో చిక్కంగా ఆ బిందువులు ఉంటాయి బయటంతా. ఇది అగ్నితో సంబంధించింది. ఇదే మన లోపల ఆత్మ, బయట అయితే పరమాత్మ, బాహ్యంగా అయితే దీన్ని parabrahma అంటారు. మన ఆత్మ అయితే ఆత్మ అంటాం మనం. ఈ రెండు కలిసినప్పుడు అహం అంటే ఆత్మ. ఈ గర్భంలో రెండు కలుస్తాయి, అక్కడ ఆత్మ తయారవుతుంది. దానికి తోడుగా అన్నీ అయ్యి ఒకటి వచ్చి రెండు, రెండు నాలుగు ఆరు పన్నెండు అట్లా మల్టిపుల్ అవుతాయి. అవి వృద్ధి చెందద్ది కణాలు, శరీరం తయారవుద్ది అది. అందువల్ల బయట ఉండేదంతా parabrahma, కంటికి కనపడదు, ఎంట్రుకలో వేయవంతు కాషాయం కలర్ బిందువులు ఉండవు సొంత. ఆ కాషాయం కలరుని ఏమంటున్నాం అంటే రాజరాజేశ్వరి.
ఆమె పరమేశ్వరి, అంబ పరమేశ్వరి, అఖిలాండేశ్వరి, అఖిల అండాలలో ఉందా అఖిలాండేశ్వరి. అఖిల అండం, ఎన్నో అనేక కోటి బ్రహ్మాండాలు వ్యాపించారు ఈ బిందువులు. అందుకని ఆమె శివపార్వతులు ఇద్దరు తెలుపు ఎరుపు బిందువులు కలిసినప్పుడు కాషాయం కలరు ప్రకాశం ఉత్పత్తి అవుతుంది కలర్. దాని చుట్టూ శక్తి ఎనర్జీ తిరుగుతూ ఉంటుంది. ఆ ఎనర్జీ ఓంకారం. అది చిన్న సౌండ్గా ఉంటుంది విశ్వం అంతరాళం అంతా. ఎక్కడైనా విశ్వంలో అని అట్లా ఒక శబ్దం ఉంటుంది. చుట్టూ ఆ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. అది నాదాలు, నాదం. ఇది బిందు జ్యోతి, బిందు కళ, బిందువు బిందు, నాద బిందు కళ. నాదం ఓంకారం అనేది చిన్న సౌండ్తో ఆ మన సౌండ్ ఉంటుంది. దేనివల్ల? వీళ్ళిద్దరు కలిసినందువల్ల ఎనర్జీ పుడుతుంది కదా, కాషాయం కలర్ శక్తి. ఆ శక్తి చుట్టూ ఆ ఎలక్ట్రాన్సే, ఆ శబ్దం, ఎలక్ట్రాన్స్ తిరిగే శబ్దమే ఓంకారం. దాని రంగు నాద బిందు కళలు. నాదం అంటే శబ్దం, ఓంకారం శబ్దం వస్తుంది. బిందు అంటే కాషాయం కలరు. కళలు అంటే ఏంటి? తెల్లది ఎర్రది, నాద బిందు కళలు. ఎక్కడైతే ఈ శివశక్తులు గెలిచారో ఆడ కాషాయం కలర్ పుడుతుంది, బిందువు పుడుతుంది. ఈ రెండు కళలు కదా, తెల్ల కళ ఎర్ర కళ, తెలుపు ఎరుపు కళలు రెండు అయ్యి ఆ రెండు కళలే రెండు కలిస్తే బిందువు పుడుతుంది కాషాయం కళ. దాని చుట్టూ శబ్దం, ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఒక ఎనర్జీ, ఒక శక్తి తిరుగుతూ ఉంటాయి కణాలు, ఎలక్ట్రాన్స్ అని. అదే కరెంటు మన ఇళ్లల్లో వైర్లో ప్ర ప్రసరించే కరెంటు అదే ఎలక్ట్రాన్స్. దాన్ని తయారు చేస్తారు అయస్కాంతం. ప్రతి వైర్లో అవి ఉన్నాయి కదా, చెక్కలో ఉన్నాయి, భూమిలో ఉన్నాయి, జలము అగ్ని వాయువు ఆకాశంలో ఉన్నాయని చెప్పాడు. అందుకని వైర్లో కూడా ఏ వైర్లో అయినా అవి ఉంటాయి ఆ ఎలక్ట్రాన్స్. దాన్ని మనం నెడతాం, జనరేటర్ పెట్టి, అలాగా విద్యుత్ శాఖ వాళ్ళు జనరేటర్ పెట్టి తిప్పితే దాంట్లో ఉండే వాటిని నెడతారు ఆ ఎలక్ట్రాన్స్. ఆ ఎలక్ట్రాన్స్ వల్ల ఇప్పుడు మనకి ఫ్యాన్లు, లైట్లు ఈ మొత్తం పనిచేస్తుండేదంతా దానివల్ల. అవి ఐదు రక ఐదు రకాలుగా వాడుకుంటాం. ఎక్స్రే తీసేదానికి వాడుకుంటాం, బల్బులు వెలిగేదానికి లైటింగ్ ఎఫెక్టు, అయస్కాంతం మ్యాగ్నెట్గా పనిచేసేదానికి అయస్కాంతం, లైటింగ్, తర్వాత హీటింగ్, హీటర్, నీళ్లు ఉత్పత్తి అయ్యేదానికి, ఎక్స్రే ఎఫెక్ట్, అట్లా ఒక ఐదు రకాలుగా మనం వాడుకుంటున్నాం ఆ ఎలక్ట్రాన్స్ని. అంటే అన్నిటిల్లో ఉండబట్టి కదా, అన్నిటిల్లో ఉంది ఆ ఎలక్ట్రాన్స్. ఈ కణాలు అంత విశ్వంలో, చెట్లల్లో ఉంది, గాలిలో ఉంది, నీళ్ళల్లో ఉంది, అంతా ఉంది. అది సరే, ఇదే అది దాని గురించి. రేపు ఇంకొకటి చెప్పుకుందాం.